గణపతి యొక్క ఈ రహస్య ఉగ్రరూపం గురించి చాలా మందికి తెలియదు. వినాయకుడి యొక్క ముప్పై రెండు విభిన్న రూపాలలో అత్యంత భిన్నమైనది, శక్తివంతమైనది ధూమ్రకేతు అవతారం. ధూమ్రకేతు అంటే పొగతో కూడిన తోక కలవాడు అని అర్థం. గణపతి యొక్క ఈ రాక్షస సంహార అవతారం కలియుగాంతంలో రానున్న కల్కి అవతారాన్ని పోలి ఉంటుంది. ఉగ్రరూపంగా కనబడే ఈ అవతారం గురించి గణేశ పురాణం మరియు ముద్గల పురాణాలలో ప్రస్తావించడం జరిగింది. పూర్వము త్రేతాయుగంలో ఒక మహాశక్తివంతమైన రాక్షస రాజు ఉండేవాడు. అతనికి సంతానం లేని కారణంగా తన జాతిని కాపాడుకోవడం కోసం ఒక శక్తివంతమైన అజేయుడైన పుత్రుడి కొరకు మహాదేవుడి సాక్షాత్కారం కోసమై ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు ప్రసన్నమైన శివుడు ఎదురుగా ప్రత్యక్షమై వరంగా సంతానం ప్రసాదించాడు. శివుడి వరప్రసాదంగా రాక్షస జాతిలో ఉద్భవించిన మరో ప్రళయం మమదాసురుడు. రాక్షస జాతిని కాపాడేందుకు జన్మించిన మమదాసురుడు సహజంగానే క్రూర స్వభావంతో పాటు మాయా విద్యలలో అత్యంత ప్రావీణ్యుడయ్యాడు. రాజ్యాధికారం దక్కడంతో మమదాసురుడు అన్ని లోకాలపై తన అధికారం చూపించడం మొదలుపెట్టాడు. అతని ఆకృత్యాలకు సామాన్య ప్రజలతో పాటు దేవతలు సైతం బెంబేలెత్తిపోయారు. అలా తన రాక్షసత్వంతో లోకాలన్నింటినీ అల్లకల్లోలం చేశాడు. దేవతల రాజు ఇంద్రుడితో సహా అందరు దేవతలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల దగ్గరికి వెళ్లారు. అప్పుడు ఆ ముగ్గురు దేవతలు ఆ రాక్షస సంహారం కోసం మహాగణపతిని నియమించడం జరిగింది. ఆదిదేవుడైన గణపతి త్రిమూర్తుల ఆజ్ఞ మేరకు ఘోర వికృతాలకు పాల్పడుతున్న మమదాసురుణ్ణి సంహరించడానికి రాక్షసులకు వెన్నులో దడ పుట్టించే విధంగా ఉగ్రరూపమైన ధూమ్రకేతు అవతారం దాల్చాడు. తెల్లటి మెరిసే గుర్రంపైన ఉగ్రరూపంలో ఉన్న ధూమ్రకేతువు ఒక చేతిలో ఖడ్గంతో మరో చేతిలో విజయకేతనంతో మమదాసురుడి పైకి యుద్ధానికి దూసుకెళ్లాడు. ఆయన శరీరం నుండి వెలువడుతున్న కాంతికి రాక్షసులు భయపడిపోయారు. మమదాసురుడు తన అసుర ఘనంతో ధూమ్రకేతు గణపతిని ఎదుర్కోబోయాడు. కాని అక్కడున్న సమస్త రాక్షస సైన్యాన్ని ధూమ్రకేతువు తన అగ్ని జ్వాలలతో కాల్చి బూడిద చేసి గుర్రంపై దూసుకువచ్చి మమదాసురుడిని సంహరించాడు. అలా ఒక సమయంలో రాక్షసుల అధర్మం విజృంభించినప్పుడు ఆదిదేవుడైన మహాగణపతి ధూమ్రకేతువు రూపంలో అవతరించవలసి వచ్చింది. అటువంటి దుష్ట సంహారం మన కలియుగాంతంలో కూడా జరగనుంది. అప్పుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యుగ అవతారంగా కల్కి అవతారంలోనూ, మహాగణపతి ధూమ్రకేతు అవతారంగా శక్తి రూపంలోనూ రాక్షస సంహారం చేస్తారని చెప్పబడింది. ధూమ్రకేతు గణపతి రూపం సాధారణ దేవతా రూపం కాదట. ఇది ప్రళయశక్తి, యుద్ధశక్తి, కాలాంతక రూపం. అందుకే ఈ రూపాన్ని తక్కువ మందే పూజిస్తారు. రహస్య సంప్రదాయాలలో మాత్రమే ఈ రూపం ఎక్కువగా కనబడుతుంది. అందుకే ప్రత్యేకంగా ఈ రూపంలో గణపతిని మనం ఎక్కడా చూడలేము. ఎందుకంటే ఈ రూపంలో ఒక్క దేవాలయం కూడా ఎక్కడా నిర్మించబడలేదు. ఒకవేళ మనకు తెలియని ఏ చోటైనా ధూమ్రకేతు ఆలయం ఉండి ఉంటే బహుశా ఇలా ఉండి ఉండవచ్చు. ఎప్పుడూ గణపతిని ఎలుకపై చూసే మనకి గుర్రంపైన ఆయన ఒక యోధునిలా కనబడతాడు. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మిస్టీరియస్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో రాయండి. Thanks for watching.